ఏం జనం అది, ఎక్కడి జనం అది, మొత్తం జనసంద్రమైనటువంటి గద్వాల పట్టణం మొత్తం కూడా జనంతో కిక్కిరిసిపోయింది. బీఆర్ఎస్ పార్టీ టికెట్ మీద గెలిచి పార్టీ మారినటువంటి కృష్ణమోహన్ రెడ్డి యొక్క ఆ ప్రభావం కించిత్ కూడా లేదు. ఏకతాటిపైన గులాబీ శ్రేణులు వచ్చి చెక్కు చెదరని గులాబీ సైన్యం బలం కళ్ళకు కట్టినట్టు కనపడింది. రామన్న రామన్న అంటూ ఒకటే నినాదాలతో మారుమోగినటువంటి గద్వాల పట్టణం. ఈ విధంగా KTR రాకతో జనసంద్రమైనటువంటి గద్వాల. ఓవరాల్గా KTR గారు రాకతో మొత్తం బీఆర్ఎస్ పార్టీ యంత్రాంగం మొత్తం కూడా పార్టీ శ్రేణులన్నింటిలో కూడా పోలరైజ్ అయిపోయి ప్రభుత్వానికి ఇంత వ్యతిరేకత ఉందా అన్నట్టుగా మనకు స్పష్టంగా అనిపించింది. కాకపోతే 20 నెలల కాలంలో కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక పవనాలకు ఇది చిహ్నంగా చెప్పవచ్చు.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పు చెదలే పట్టదురా నీతిని మరసతిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకో. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పు చెదలే పట్టదురా నీతిని మరసతిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకో. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పు చెదలే పట్టదురా నీతిని మరసతిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకో. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
నిప్పు చెదలే పట్టదురా నీతిని మరసతిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకో.